మలక్పేట అంధ బాలికల వసతి గృహంలో అంధ బాలికపై అత్యాచార ఘటనపై వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు అందె రాంబాబు విచారం వ్యక్తం చేశారు. ఈ మేరకు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హాస్టల్ ముందు నిరసన తెలిపారు. అత్యాచార నిందితుడు నరేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ అఘాయిత్యాన్ని కప్పిపెట్టిన హాస్టల్ వార్డెన్, శాఖ డైరెక్టర్ శైలజ, అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్ ను సస్పెండ్ చేయాలన్నారు. ఆందోళన వద్దకు సైదాబాద్ ఎంఆర్ఓ జయశ్రీ చేరుకుని ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆందోళన విరమించాలని కోరారు.
We want justice. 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 Down down వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్. డౌన్ డౌన్ వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్. డౌన్ డౌన్ వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్. సస్పెండ్ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖ ఏడి రాజేందర్ ను వెంటనే. సస్పెండ్ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖ ఏడి రాజేందర్ ను వెంటనే. రిమూవ్ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖ కమిషనర్ ను వెంటనే.
అందుల గర్ల్స్ హాస్టల్లో గత పదిహేను రోజుల క్రితం జ- ఒక అంధ చిన్నారి బాలికపై జరిగిన అత్యాచారాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. మేము ఇవాళ అంటున్నాం, ఈ సభ్య సమాజం తలదించుకునేలా ఈ సంఘటన ఉన్నది. మాకు ఈ సంఘటన మీద అనేక అనుమానాలు ఉన్నాయి. గత మరి ఏడో తారీఖు నాడు జరిగితే నిన్న పేపర్లు వచ్చే వరకు కూడా మాకు ఈ ఈ సంఘటన మాకు తెలియలేదంటే ఎంత బాధాకరమైనటువంటి విషయమో ఈ సభ్య సమాజం, పెద్దలు, మేధావి వర్గం అంతా మరి గమనించాలని కోరుకుంటున్నాం. నిజానికి ఎనిమిదేళ్ల అమ్మాయి, ఆమెకి ఏం తెలియదు, పాపం చూపు కూడా సరిగా లేని అమ్మాయి మీద ఒక బాత్రూమ్ కడిగే మరి ఒక పురుషుడు అత్యాచారం చేస్తున్నాడంటే మా డిమాండ్ ఇవాళ మేము అంటున్నాం, ఒక అమ్మాయిల హాస్టల్లో ఒక పురుషునితోని బాత్రూమ్లు కడిగించడం అనేది చాలా అమానుషం. మరి దీ ఇంత నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నటువంటి hydarabad జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ కానీ, మరి వికలాంగుల సంక్షేమ శాఖ రా రాష్ట్ర కమిషనర్ గారు కానీ మరి దీన్ని ఎందుకు గమనిస్తలేరు, దీన్ని అది చేస్తలేరు అని మేము తీవ్రంగా మేము అడుగుతున్నాం. ఇవాళ వాళ్ళ ఇవాళ మరి మినిస్టర్ గారు కమిటీ వేసి మళ్ళీ వాళ్ళనే దానిలో నియమించింది. ఎవరైతే బాధ్యులో, ఎవరైతే బాధ్యత తీసుకోవాలో వాళ్ళనే దానిలో నియమించడం అనేది ఇది అనైతికం. మేము అంటున్నాం ఈ కమిటీని రద్దు చేసి కొత్తగా కమిటీ వేయాలి, అవసరం అనుకుంటే సిఐడి విచారణ దీని మీద జరిపించాలి. మరొక్కసారి అసలు ఈ బాలిక కాదు, ఏ బాలిక పైన కూడా ఇట్లాంటి సంఘటన జరగడానికి మరి ఆస్కారం లేకుండా ఈ ఈ స్కూల్కు మరి సెక్యూరిటీ కల్పించాలి. ప్రతి ఇక్కడ అమ్మాయిలనే మరి ఆడవాళ్ళనే ఇది సంరక్షకులుగా కానీ, వర్కర్లుగా కానీ, మిగతా టీచర్లుగా కానీ నియమించాలని జీవోలు ఉన్నా కూడా దాన్ని తుంగలో దొక్కి ఒక బాత్రూమ్ కడిగే అబ్బాయిని నియమించడం అనేది ఇది నిర్లక్ష్యానికే నిదర్శనం కనుక మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. మేము ఇవాళ ఆ పాప పేరెంట్స్ని కూడా కలుస్తాం, ఆ పాపను కూడా పరామర్శిస్తాం. మరి సిటీ పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డిని గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ కాకుండా రేపు మంత్రి గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. మేము ఇదే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎవరైతే దీనికి బాధ్యులైన అధికారులు ఉన్నారో ఒక వార్డెన్ను సస్పెండ్ చేయడం మేము స్వాగతిస్తున్నాం. అయినా కూడా వారి పై అధికారులను కూడా మరి పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇవాళ మరి ఇట్లాంటి ఉపేక్షిస్తూ పోతే ఇంకా జరుగుతాయి, ఇంకా మరి భయం భక్తి ఉండదు, ఈ మరి ఉండదు ఈ శాఖకని తెలియజేస్తూ మరి మేము ఆ అమ్మాయికి తగిన నష్టపరిహారం చెల్లించి వైద్య ఖర్చులు పూర్తిగా మంచి హాస్పిటల్లో చేర్పించి ఆమెను వైద్య ఖర్చులు మొత్తం కూడా ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేస్తూ ఆమెకు నష్టపరిహారం కూడా ఇవ్వాలని వారి పేరెంట్స్కు మేము డిమాండ్ చేస్తూ యాభై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
నష్టపరిహారం యాభై లక్షలు ఇవ్వాలి.
అందుల పాఠశాలలో ఏడో తారీఖు నాడు సుమారు ఆదివారం అందుల పాఠశాలలో మూడో తరగతి చదువుతున్నటువంటి బాలిక మీద ఇక్కడ బాత్రూములు శుభ్రం చేసే ఒక స్కావెంజర్ అత్యాచారం చేసిండని అనడాన్ని సభ్య సమాజం తీవ్రంగా ఖండించాలి.
రోజుల తరువాత
అదేవిధంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సంఘటన జరగడానికి మెయిన్ కారణం వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్లు, పర్మనెంట్ వార్డెన్లు లేకపోవడం, పర్మనెంట్ నర్సులు లేకపోవడం మేము ఎన్నోసార్లుగా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎప్పటికప్పుడు డిమాండ్ చేస్తూనే ఉంది. నేటికి కూడా ఆ కొరత వల్లనే ఈరోజు మన మూడో తరగతి అమ్మాయి మీద ఇలాంటి అత్యాచారం జరగడం సిగ్గుచేటు.
బిజీలో ఉన్నా, మాట్లాడతాను.
నిన్న రాష్ట్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు, వికలాంగుల సంక్షేమ శాఖ మాత్యులు సీతక్క గారు స్పందించి వార్డెన్ అండ్ మ్యాట్రిని సస్పెండ్ చేయడాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి స్వాగతిస్తూ ఒక కమిటీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ అయినటువంటి శైలజ గారిని, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ అయినటువంటి రాజేందర్ గారిని, వాళ్ళిద్దరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసి విధుల నుంచి బహిష్కరించి రిటైర్డ్ జడ్జి తోటి ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. దీని అంతటికీ కూడా మెయిన్ కారణం పర్యవేక్షణ లేని వికలాంగుల సంక్షేమ శాఖ మీద, వికలాంగుల సహకార సంస్థ మీద, వికలాంగుల డిపార్ట్మెంట్ మీద పర్యవేక్షణ లేని డైరెక్టర్ గారు శైలజ గారు ఉండడమే దీనికి ప్రధాన జరగడమే దీనికి ప్రధాన కారణం. మొన్నటికి మొన్న ఐఏఎస్ ఆఫీసర్ వికలాంగుల మీద ఎలాంటి మాట్లాడారో సభ్య సమాజం మర్చిపోకముందే ఈ సంఘటన జరగడం వికలాంగులని, వికలాంగుల సమాజాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము చిన్నచూపు చూస్తున్నట్టే. విహెచ్పిఎస్ తరఫున ఒకటి డిమాండ్ చేస్తున్నాం, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజ గారిని, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీని ఆ కమిటీ నుంచి తొలగించి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిన తర్వాతనే ఎంక్వైరీ, రిటైర్డ్ ఎంక్వైరీ తోటి విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాధ్యులైనటువంటి అతన్ని వెంటనే ఉరి తీయాలి. పోక్సో చట్టం పెట్టి వాళ్ళకు సత్వర న్యాయం జరిగేలా డిమాండ్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీడియా వాళ్ళు అందరికీ తెలిసింది ఒక తేదీలా. ఆ అమ్మాయికి ఇంతవరకు ఏమైందో, ఆ అమ్మాయికి ఆరోగ్యం ఎట్లుందో, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో తెలుసుకోవాలని మేము ఎంత చొరవ చేసుకున్నా, మేము ఎంత కానీ ఏమంటారు మా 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 ఇబ్బందులు పడి మేము ఎంత తెలుసుకున్నా కూడా వాళ్ళు చెప్పకుండా మమ్మల్ని కప్పిపుచ్చి అన్నీ ఏమంటే సారేమో ఇట్లా మీకు హాస్టల్ ప్రాబ్లమ్స్ ఇంకా తెలియదు అది అని సార్ అంటారు. ఏడి సార్ అన్నారు సార్ హాస్టల్ మాకు ఏమంటారు మీ వర్కర్స్ అదంతా ఎట్లుంటుందో మీకు కొంచెం తెలియదు నాన్న, మేము ఏమంటారు చాలా ఇక్కడ అంటే చాలా స్ట్రగుల్ రీతిగా నిన్న వచ్చి మాట్లాడి వెళ్ళడం జరిగింది. మాకు ఇప్పుడు మెయిన్గా కావాల్సింది ఆ అబ్బాయిని ఎవరైతే ఆ స్కావెంజర్ ఉన్నాడో ఆయన ఆయన మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి ఆయనను అరెస్ట్ చేసినామని చెప్తున్నారు కానీ ఆయన అరెస్ట్ అయిందో లేదో మాకు ఇంతవరకు తెలియదు. అంతకంటే ముందు అమ్మాయికి ఏ రోజైతే అమ్మాయికి అలా జరిగిందో అప్పటి నుండి హాస్టల్ వంకలు కూడా రానియలేదు. ఎందుకు రానిస్తలేరు అని అడిగితే దానికి రీజన్ ఆయనకి హెల్త్ బాగాలేక రావట్లేడని ఆ పిల్లలకు చెప్పడము, ఆ పిల్లలని మీరు చెప్తే మీ ఇంటికి పంపించేస్తాము, లేకపోతే ఇంకో ఇంకొక రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని చిన్న చిన్న పిల్లలని సార్ బయటికి తీసుకుపోయి వాళ్ళని మెడికల్ ఎంక్వైరీ చేపిస్తే వాళ్ళకి ఏం తెలుసు సార్? చిన్న పిల్లలు సెవెన్ ఇయర్స్ ఉన్న పిల్లలు నాకు ఇది అవుతుంది ఇది అవుతుంది అని వాళ్ళు కడుపు నొస్తేనే చెప్పుకోవాలని పిల్లలని తీసుకుపోయి వాళ్ళని ఎట్లా ఎట్లా అంటే అట్లా చెకప్ చేస్తే వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు సార్? ఆ పిల్లలు ఏడుస్తున్నారు సార్, మాకు మాకు ఇట్లా చేసిరాక మమ్మల్ని ఇట్లా బాధ పెట్టిరాక నా పిల్లలు నిన్న మాకు ఏడ్చుకుంటే చెప్తున్నారు. సో మేము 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 ముఖ్యంగా కోరుకున్నది ఒక్కటే, ఆ ఇప్పుడు ఆ అబ్బాయిని అరెస్ట్ చేసినామంటారు. అరెస్ట్ చేసిన అబ్బాయిని మన ముందు తీసుకొచ్చి ఒక్కసారి ఆయనని ప్రత్యక్ష పెట్టి ఆయన మీద సరైన యాక్షన్ తీసుకొని ఇప్పుడు మా పైన సీతక్క మరి ఎంతో పెద్ద మనసుతోని స్పందించారు. ఆ అదే పెద్ద మనసుతోని మాకు మంచి సరి అయిన ఏడిని సరైన వార్డెన్స్ ని పెట్టాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పటి వరకు మాకు ప్రతి దాంట్లో కూడా ఒక బ్లైండ్స్ అంటే ఇక్కడే కాదు, వీళ్ళే చిన్న చూపు చూసిన తర్వాత సమాజం పట్ల ఇంకా మేము ఎంతగానో చిన్న చూపుగానే ఉన్నాం తప్ప మాకంటే ఒక చదువు ఉంది, మాకంటే ఒక లైఫ్ ఉంది, ఆ లైఫ్ ని ముందుకు తీసుకుపోదాము అనేది ఏ ఒక్క పై అధికారి కానీ ఏ ఒక్కరు కూడా మమ్మల్ని ఈ వెలుగులోకి తీసుకొస్తలేరు. ఇంకా డిమాండ్ అంటూ ఒకటే, ఆ పిల్లకైతే ఏ విధంగా అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిన అమ్మాయిని అమ్మాయికి న్యాయం చేకూరాలి సార్.
మాకు ఆ పాప ఎట్లుందో డాక్టర్స్ ఒకసారి మాకు డాక్టర్స్ ఒకసారి మాకు
ఆ పాప ఎట్లుందో తెలియాలి. ఆ.
కనీసం మాట్లాడించట్లేరు సార్.
ఆ అమ్మాయి ఎట్లా ఉందో అని మాకు ఒక విషయం అన్న చెప్పాలి కదా సార్.
పేరెంట్స్ తో కూడా మాట్లాడియట్లేరు. డాక్టర్లన్నా మాకు చెప్పాలి కదా. కనీసం పేరెంట్ నంబర్ కూడా ఇవ్వట్లేదు సార్ మాకు.
అమ్మాయి మొన్నటి పేరెంట్ నెంబర్ ఇవ్వట్లేదు.